విజయవాడ H.B కాలనీలో ఐదున్నర సెంట్లు గజం యాభై ఐదు వేల రూపాయలకి మనకి సేల్కి రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను.
అండ్ ప్రజెంట్ ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ కనుక చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three నైన్కి మీరు కనుక వాట్సాప్లో హాయ్ మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ వస్తుందండి. ఈ పాపప్ మెసేజ్లో మీకు రెండు లింక్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసేసరికి వాట్సాప్ ఛానల్, రెండోది వచ్చేసేసరికి మీకు property selling group WhatsApp group అయితే ఉంటుంది. సో మీరు ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా మన వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవుతారు. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవగానే మీకు ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి. అట్లాగే లొకేషన్ ఉంటుంది, అంటే పర్సన్ సంబంధించి ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది, విజిటింగ్ చేయించే పర్సన్ ఫోన్ నెంబర్ ఉంటుంది, అండ్ వీడియో అయితే ఉంటుంది. సో అన్ని వివరాలు అయితే మీకు ఆ వాట్సాప్ ఛానల్లో ఉంటాయి. ఈ వాట్సాప్ ఛానల్ వల్ల మీకు ఏంటి అంటే ఉపయోగం, మనం చేసిన ఈ థర్టీ డేస్ కొత్తగా మనం పెట్టిన ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్స్, ప్రాపర్టీ సంబంధించిన మొత్తం వివరాలతో పాటుగా లొకేషన్స్తో పాటుగా మీకు విజిటింగ్ చేయించే పర్సన్ నెంబర్ కూడా ఉంటుంది. సో స్పీడ్ యాక్సెస్ అయితే ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎక్కడ కూడా మీకు విజిటింగ్కి ఇబ్బంది ఉండదు. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా లేట్ అవ్వకుండా, మీకు లాగ్ అవ్వకుండా తొందరగా అయితే వస్తాయన్నమాట. సో ఒకసారి అయితే మీరు వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అయిపోండి. జాయిన్ అయినట్లయితే కనుక మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్తో పాటు విజిటింగ్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వివరంగా అయితే తెలుస్తాయి. సో మీరు ఇప్పుడే వాట్సాప్ ఛానల్ సంబంధించి జాయిన్ అవ్వడానికి స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఆయన మెసేజ్ చేయండి. మీకు వాట్సాప్ ఛానల్ లింక్ అయితే వస్తుంది. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి థర్టీ డేస్ సంబంధించి అప్డేట్స్, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వివరంగా అయితే తెలుసుకోండి.
H.B కాలనీలో భవానీపురం ఏరియాలో మనకి రెండు వందల అరవై ఒక్క గజాల స్థలం, మీరు చూస్తున్న స్థలం అయితే ఆక్షన్లో అయితే వేలానికి అయితే రావడం జరిగిందండి. సోమవారం అయితే వేలం జరుగుతుందన్నమాట. రెండు వందల అరవై ఒక్క గజాలండి. హెచ్ఆర్టీ టవర్స్కి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. మీకు స్థలం ముందు కూడా సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. రెండు వందల అరవై ఒక్క గజం, గజం వచ్చేసేసరికి యాభై ఐదు వేల రూపాయలు అయితే ఆక్షన్లో అయితే రావడం జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీరు కనుక ఫోన్ చేసినట్లయితే వివరాలు తెలుసుకోవడానికి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తారు. అండ్ విజిటింగ్ గురించి కూడా తెలియజేస్తారు. ఇది రెండు వందల అరవై ఒక్క గజాలు. మీకు ఇటు తూర్పు ఉత్తరం ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుంది. రేట్ వచ్చేసరికి గజం యాభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. టోటల్గా కోటి నలభై మూడు లక్షలు అవుతుంది. రేపు ఆక్షన్లో పాల్గొనాలి అంటే వన్ ల్యాక్ రూపీ డీడీ అయితే తీయాలి. రెండు రోజుల తర్వాత టెన్ పర్సెంట్ కట్టాలి. తర్వాత త్రీ డేస్ తర్వాత వచ్చేసేసరికి three to seven days time ఇస్తారండి. ఫిఫ్టీన్ పర్సెంట్ కట్టాల్సి వస్తుంది. అండ్ రిమైనింగ్ అమౌంట్కి ఒక వన్ మంత్ టైం అయితే ఇస్తారు. ఆ డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియారిటీగా అయితే ఉంటుందండి, క్లియర్గా ఉంటుంది. ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే కనుక కన్స్ట్రక్షన్ అండ్ పర్చేసింగ్ లోన్ కూడా మీకు నేషనలైజ్డ్ బ్యాంకులో అయితే తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే సంప్రదించండి.